అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో మాచర్ల చెన్నకేశవ స్వామి తిరునాళ్ళలో స్వామివారి గుడికి అతి సమీపంలో షాపులు ఏర్పాటు చేస్తారు. ఈ సంవత్సరం కొత్త ఐటమ్స్, shopping ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో నాతో పాటు మీరు కూడా చూద్దుగాని రండి. ఈ స్టాల్ వచ్చేసరికి బ్లాక్ మెటల్ ఇయర్ రింగ్స్ మరియు హెయిర్ క్లిప్స్. నెక్స్ట్ స్టాల్ వచ్చేసరికి మొత్తం ear ring collection. Next stall వచ్చేసరికి చిన్న చిన్న చైన్స్ మరియు దానికి చిన్న సైజు బిళ్ళలు ఉన్నాయి. చేతికి పెట్టుకునే వాచెస్, కళ్ళద్దాలు మరియు క్యాప్స్ ఉన్నాయి. నెక్స్ట్ స్టాల్ వచ్చేసరికి full black metal ear ring collection చాలా ఉన్నాయి. హెయిర్ క్లిప్స్ మరియు లాంగ్ చైన్స్, వాటికి చిన్న సైజు బిళ్ళలు ఏర్పాటు చేశారు. వైట్ కలర్ బ్యాంగిల్స్ మరియు గోల్డ్ కలర్ బ్యాంగిల్స్ ఉన్నాయి. ఏ సైజు తీసుకున్నా ఫిఫ్టీ రూపీస్. పచ్చ మరియు కెంపు స్టోన్స్తో వీటిని డిజైన్ చేశారు. నెక్స్ట్ స్టాల్ వచ్చేసరికి ఇయర్ రింగ్ కలెక్షన్, వివిధ కలర్స్లో బుట్టలు డిజైన్ చేశారు. బీడ్స్తో తయారు చేసిన బ్రాస్లెట్స్, కలర్ గొలుసులు ఉన్నాయి. నెక్స్ట్ స్టాల్ వచ్చేసరికి మొత్తం ఇయర్ రింగ్ కలెక్షన్. ఇక్కడ అన్ని fixed rates hundred, sixty rupees, one fifty rupees అలా ఉన్నాయి. వివిధ రకాల కలర్స్తో డిజైన్ చేయబడిన లాంగ్ చైన్స్, నల్ల పూసల గొలుసులు, వివిధ కలర్స్తో డిజైన్ చేయబడిన బుట్టలు మరియు నడుముకు క్లాత్తో డిజైన్ చేసిన హిప్ బెల్ట్లు. మరియు నెక్స్ట్ స్టాల్ వచ్చేసరికి చిన్నపిల్లలు ఆడుకోవడానికి యూజ్ చేసే చిన్న సైజు బొమ్మలు మరియు చిన్న సైజు కుక్క పిల్లలు బొమ్మలు ఏర్పాటు చేశారు. నెక్స్ట్ స్టాల్ వచ్చేసరికి బెడ్ ల్యాంప్లు ఫిఫ్టీ రూపీస్ అంటండి. నెక్స్ట్ స్టాల్ వచ్చేసరికి ఇయర్ రింగ్ కలెక్షను ఇక్కడ చాలా బాగున్నాయి. Two hundred, two fifty, one fifty rupees తీసుకుంటున్నారు. లక్ష్మీదేవి వైటు మరియు గ్రీను, రెడ్ బీడ్స్తో ఈ ఇయర్ రింగ్ని డిజైన్ చేశారు. నెక్స్ట్ ఇయర్ రింగ్ కూడా పచ్చ, కెంపు మరియు వైట్ స్టోన్స్, వైట్ బీడ్స్తో డిజైన్ చేశారు. నెక్స్ట్ ఇయర్ రింగ్ వచ్చేసరికి చాందబాలి టైప్లో ఉన్నవి, ఇవి కూడా టూ హండ్రెడ్ చెప్తున్నారు. నెక్స్ట్ గోల్డ్ కలర్ బీడ్స్తో నల్ల పూసలు డిజైన్ చేశారు. ఇవి కూడా one fifty, one twenty, hundred rupees charge చేస్తున్నారు. లాంగ్గా ఉన్న బ్లాక్ బీడ్స్ టూ హండ్రెడ్ దాకా ఛార్జ్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి beads collection, gold colour beads మరియు వివిధ కలర్స్లో ఉన్న బీడ్స్ యూజ్ చేసి మొత్తం డిజైన్ చేశారు. బాగా పొడవుగా ఉన్న నల్లపూసల గొలుసులు, ఇవన్నీ బీడ్స్ చైన్స్, చాలా రకాల కలర్స్ అయితే ఉన్నాయి. టూ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారు. ఇవన్నీ show piece items. Next stall వచ్చేసరికి ఇయర్ రింగ్ మరియు బీడ్స్తో తయారు చేసిన చైన్స్ మరియు వైట్ చైన్స్ కూడా ఉన్నాయి. హెయిర్కి యూజ్ చేసే రకరకాల క్లిప్స్ అవైలబుల్గా ఉన్నాయి. తలకు పెట్టుకునేదంటండి. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను. ఆర్టిఫిషియల్ గులాబీ ఫ్లవర్స్ మరియు మధ్య మధ్యలో లైటింగ్ ఇవ్వడం జరిగింది. బ్యాటరీ సిస్టంతో దీన్ని ఆపరేట్ చేస్తారు. ఈ పాపను పెట్టుకోమంటే పెట్టుకుంది. నెక్స్ట్ స్టాల్ వచ్చేసరికి ఇది ఫ్యాన్స్ అంటండి. సైడ్ బటన్ లాంటిది ఒకటి ఇస్తారు. దాన్ని ప్రెస్ చేస్తే ఫ్యాన్ ఆటోమేటిక్గా తిరుగుతుంది. ఇలాంటివి తీసుకునేటప్పుడు కొంచెం చెక్ చేసి తీసుకోండి. నెక్స్ట్ వేరే మోడల్ ఫ్యాను. ఇవి స్టీల్ బాక్సులు. కాస్ట్ సైజుని బట్టి ఉంటుంది. ఆన్లైన్లో చాలా రేట్ ఎక్కువగా ఉంది. ఇక్కడ one twenty two hundred charge చేస్తున్నారు. రోల్డ్ గోల్డ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి మరియు హెయిర్ క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. చిన్న size bucket one twenty rupees charge చేస్తున్నారు. నేను తిరునాళ్ళలో తీసుకున్న ఐటమ్స్ మీతో షేర్ చేస్తున్నాను. లక్ష్మీదేవి పెండెంట్ మెరూన్ రెడ్ పూ పూసలతో దీన్ని డిజైన్ చేశారు. రెండు వరుసలు వస్తుంది. బాగా లాంగ్ చైన్ ఇది. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్. నెక్స్ట్ నేను మా పాప తీసుకున్నాను. వైట్ మెటల్తో దీన్ని డిజైన్ చేశారు. స్టడ్స్, ఉంగరము, చైను, బ్రాస్లెట్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. ఈ చైను మరియు టూ కలర్స్ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే like, share and subscribe. Thank you.